నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటుకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేస్తున్న ఎన్నో సంవత్సరాల కృషికి నేడు ఫలితం దక్కనుంది. వెంకటగిరిలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటుకు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అనుమతులు ఇచ్చినట్లు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశంలో తెలియజేశారు. త్వరలో వెంకటగిరిలో సామాజిక ఆరోగ్య కేంద్రంలో dialysis కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
నేను dialysis సెంటరు కావాలని చెప్పని కూడా గతంలో చెప్పున్నా, లెటర్ పెట్టా, ముఖ్యమంత్రితో మాట్లాడా. అయితే ఇప్పుడు శాంక్షన్ అయిన దానిలో మంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆయనకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఏ నెల్లూరుకో తిరుపతికో పోయి చాలా అవస్థలు పడేవాళ్ళు. త్వరలోనే మన హాస్పిటల్లో dialysis సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంక రోగులు ఎక్కడికి పోవాల్సిన అవసరం ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, venkatagiri.